ఈ కాండం తొలిచే పురుగుకి ముందస్తు నివారణ చర్యలు అంటే ఒక రెక్కల పురుగుని ఉధృతిని గమనించి ముందస్తు నివారణ చర్యలు చేపట్టాలి. రైతు స్థాయిలో ఏమవుతుందంటే ఆ తెగులు ఆ పురుగు వచ్చిన తర్వాతనే నివారణ చర్యలు చేపడితే ఎలాంటి ప్రయోజనం ఉండదు. కనుక వరి పంట పిలక దశలో ఉన్నప్పుడు రైతు సోదరులు దయచేసి ఈ వీక్షిస్తున్న సోదరులందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వరి పంట పిలక దశలో ఉన్నప్పుడు మాత్రము ఈ సిఫారసు చేయబడిన గుళికలను సుమారు మనకి కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలైతే ఎకరానికి పది కిలోలు, కార్టాఫ్ హైడ్రోక్లోరైడ్ గుళికలైనట్టయితే నాలుగు జీ నాలుగు జీ గుళికలైనట్టయితే ఎకరానికి ఎనిమిది కిలోలు, లేదా క్లోరాంత్రనిలిప్రోల్ అనే ఒక మందు మార్కెట్లో పాయింట్ ఫోర్ జీ సున్నా పాయింట్ నాలుగు జీ అనే మందు మార్కెట్లో అందుబాటులో ఉన్నది కనుక దాన్ని అయినట్లయితే మనకి నాలుగు కిలోలు బురద పదనుల్లో నీళ్లు తీసి బురద పదనుల్లో చల్లుకున్నట్లయితే మనకి ఈ యొక్క కాండం తొలిచే పురుగును మనకి ముందస్తుగానే నివారించుకోవచ్చు. తర్వాత దశలో జరిగే నష్టాన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు.